గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం సికింద్రాబాద్ పరేడ్ మైదానం ముస్తాబవుతోంది. వేడుకల కోసం పోలీస్ శాఖలో వివిధ విభాగాలు పరేడ్ మైదానంలో వారం రోజుల పాటు రిహార్సల్స్ నిర్వహించారు. ఈ వేడుకల సందర్భంగా 500 మంది పోలీసు సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామంటున్న హైదరాబాద్ అదనపు సిపి విక్రమ్ సింగ్ మాన్తో మా ప్రతినిధి ముఖాముఖి.
సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఇప్పటికే రిహార్సల్ పూర్తిగా చేయడం జరిగింది. ఏర్పాట్లకు సంబంధించి మనతో మాట్లాడడానికి హైదరాబాద్ అడిషనల్ సిపి విక్రమ్ సింగ్ మాన్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత సార్, ఏర్పాట్లకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఎంతమంది పోలీస్ సిబ్బంది దీనిలో పాల్గొంటున్నారు, ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారు?
ఇప్పుడు ఈరోజు ఈ 24 తారీఖు రోజు ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో అట్లాగే వార్ మెమోరియల్లో ఫుల్ డ్రెస్ రిహర్సల్ జరిగింది. దాంట్లో పోలీస్ విభాగం నుంచి లా అండ్ ఆర్డర్ పోలీస్, అట్లాగే ట్రాఫిక్ వింగ్, అట్లాగే మన మిగతా యాంటీ సబోటాజ్ టీమ్స్ అన్నీ దాంట్లో పాల్గొన్నారు. మొత్తం అన్నీ అది కల్పిస్తే దాదాపు ఒక 500 మంది వరకు మా సిబ్బంది ఈ కార్యక్రమంకి మేము డ్రా చేస్తున్నాము అండి.
దీనిలో గవర్నర్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రోగ్రామ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు ముగించే సమయంలో భద్రత పరంగా కానీ ట్రాఫిక్ సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
ఈ భద్రతా పరంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఈ పరేడ్ గ్రౌండ్ మీరు చూస్తున్నారు వెనుక దాంట్లో అన్ని గేట్స్కి మేము డిప్లాయ్ చేస్తున్నాము. అట్లాగే యాంటీ సబోటేజ్ చెక్ జరుగుతున్నాయి. తెల్లారి మా ఫోర్స్ ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేసి మొత్తం గ్రౌండ్లో సెక్యూరిటీ పరంగా కంట్రోల్లో తీసుకుంటున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ వింగ్ నుంచి కూడా లైటింగ్ పాయింట్స్, ఒక ట్రాఫిక్ అడ్వైజరీ కూడా ఇక్కడ రిలీజ్ అవుతుంది, జనాలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా. పార్కింగ్ పాయింట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వాళ్ళకి మినిమం ఇన్కన్వీనియన్స్తో ఈ కార్యక్రమంకి రావచ్చు అని అట్లా మేము ఏర్పాటు చేస్తున్నామండి.
ఈ వేడుకలకు సంబంధించి కూడా పోలీసు విభాగాలు, వివిధ విభాగాలు కూడా మార్చ్ ఫాస్ట్ చేస్తుంది. అయితే ఈసారి కొత్తగా ఏదన్నా మళ్ళీ ఒక విభాగం సంబంధించి చేర్చే అవకాశం ఏమైనా ఉందా?
అంటే టోటల్ దాంట్లో ఒక 11 కంటిన్యూస్ దాంట్లో పాల్గొంటున్నారు. పోలీస్ హైదరాబాద్ పోలీస్ తరఫు నుంచి స్పెసిఫిక్గా ఒక మౌంటెడ్ ప్లాటూన్ ఉంది, దాంట్లో హార్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పాల్గొంటారు. ఇతర విభాగాల నుంచి తర్వాత uniform service, army, air force, navy, battalions, NCC వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
తాజాగా ప్రకటించిన పథకాలకు సంబంధించి కూడా గవర్నర్ పథకాలు ఇచ్చే అవకాశం ఉంది. దీనిలో ఎంతమందికి పథకాలు ప్రదానం చేసే అవకాశం?
అది ఇంకా ఇది టెంటేటివ్గా ఉంది, ఇంకా మాకు ఫిగర్స్ రాలేదు. మేము అన్ని దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేస్తామండి.
ఇది మొత్తం మీద ఏర్పాట్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చేశాము. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు ట్రాఫిక్ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఈ వేడుకలకు అన్ని రకాలుగా సిద్ధంగా చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భద్రతా పరంగా కానీ ట్రాఫిక్ సంబంధించి కూడా పలు అంశాలను దృష్టిలో పెట్టుకొని కూడా ఏర్పాట్లు అయితే సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పి కూడా అడిషనల్ సిపి విక్రమ్ సింగ్ మాన్ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కేవీ రావుతో రమేష్, ETV Hyderabad.